చాలామంది అడుగుతారు Agri Bros అని ఎట్లా పేరు పెట్టిరని. సో Agri Bros వాళ్ళని ఇప్పుడు క్లారిటీ ఇస్తాను మీకు. అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే వాన కొడుతుంది.
కాన్సన్ట్రేషన్ మీద పని చేస్తుండు బాగా. కాన్సన్ట్రేషన్ మీద పని చేస్తుండు బాగా.
Hello guys, good morning. ఈరోజు డేట్ వచ్చేసి 12 ఆగస్ట్. సో ఈరోజు ఏంటంటే బంతి చెట్లకి మందు అయితే కొడుతున్నాం ఈరోజు. సో అవి పెట్టి కూడా చాలా డేస్ అవుతుంది, నెల రోజులు అయితే అవుతుంది పెట్టి. సో ఇప్పుడు మనం ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం.
మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇప్పుడే మనం మన చెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. సో చెట్లు అయితే బాగా తక్కువనే హైట్ అయినాయి, బాగా అంతేం పెద్దగా కాలేవు.
అదే పోదామా పోదామా అని అన్నాడు, పోదామా అన్నాడు.
సో చూడవచ్చు మీరు, చెట్లు ఇట్లా అవుతున్నాయని ఇప్పుడైతే మందు అయితే కొడుతున్నాం.
ఇప్పుడే
ఒక్కొక్కటి అయితే మంచిగా అయినాయి, హైట్ కూడా మంచిగా పెద్ద అయినాయి.
చెయ్యి మరి.
సో ఇది మళ్ళీ వాన కొట్టింది అనుకో, కొట్టిందంత వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఎండ అయితే కొట్టాలి. చూపిస్తా అది కూడా మీకు ఒకసారి. క్లౌడ్స్ ఎట్లున్నాయి కదా అని చూసినట్టయితే ఈ విధంగా ఉంది. ఇటు పక్కనేమో ఎండ కొడుతుంది. సో ఇటైతే కొంచెం వాన కొట్టినట్టు అనిపిస్తుంది.
ఓకే
సో ఇప్పుడైతే నీళ్ళు తేవడానికి అయితే వెళ్తారు. సో చూద్దాం అక్కడ కూడా. ఎప్పుడైనా మనం ఇక్కడనే ఏ మందులు కొట్టినా నీళ్ళు అయితే తీసుకుంటాం ఇక్కడ.
కాదు, బకెట్ ఇస్తుంది ఒకసారి వాడవచ్చు. కాదు
ఏమైంది, నీళ్ళు కర్రీ అవుతున్నాయి.
ఐదా ఆలుకున్నా
చిన్న బకెట్ల మనకైతే మందులు అయితే కలుపుతానికి ఇక్కడ అయితే పోస్తున్నాం.
డబ్బా మంచి గడి
సో ఇప్పుడైతే వాళ్ళైతే పెద్ద బకెట్లో తీసుకుపోతున్నారు. సో మన చిన్నది తీసుకుపోతున్నాం. ఇట్లా ఒక మనిషికి ఒక 2 సార్లు 3 సార్లు చెప్తే అయిపోతుంది. ఎందుకంటే మనకు ఒక 3-4 డబ్బాలు పడుతుంది మందు మనకు.
18 లీటర్ల డబ్బా అది.
అంతే. 20 20 వేసుకున్నాను.
ఫస్ట్ అయితే విత్తనాలు కావాలి కదా, విత్తనాలు కావాలి.
కాదు, ఏదేది అవన్నీ రెండు రెండు. ఈ డబ్బాకు ఒక ప్యాకెట్ అనమాట. ఇది రెండు డబ్బాలకు ఒక ప్యాకెట్. ఇది ఫస్ట్ నీళ్ళు పోసుకొని తర్వాత ఒక డబ్బా, చిన్న డబ్బాతో మందు పోయాలి, తర్వాత ఇంకో బకెట్ పోయాలి. ఈ నీళ్ళల్లో తుక్కు బాగుంది. ఇంకా నీళ్ళు ఎట్లున్నాయి చూడండి.
గోరు మూతాయి.
గోర్లు అందుకే పెంచుకున్నారు అన్నట్టు. సరే, అది 18 ml పోయాలి. ఇది
ఇది మనకు ఇక లీటర్కి ఒక ఎంఎల్ అన్నట్టు. లీటర్కి ఒక ఎంఎల్ అంటే ఇగో.
2 ml
ఇంకా సూపర్.
20 ml అయితే పోసినాం. ఇంకా
మనకు 20 లీటర్స్ డబ్బా కాబట్టి 20 ml అయితే పోసినాం. ఎట్లా పోతుంది
పోతుంది. ఇప్పుడు నీళ్ళు పోయామా, నీళ్ళు పోయామా, మందు పోయామా?
నీళ్ళు ఇది
ఒక మాకు అంతే. మళ్ళీ ఇంకొక డబ్బా.
మెల్లగా చాలు ఇక.
మేము పిల్లలు కాబట్టి మాకు బరవుతుంది అన్నట్టు.
ఏది అద్దు అద్దు, ఈ లాస్ట్ కూడా
ఈ లాస్ట్ కూడా గింత అంత.
సరే, మోటార్ చాలేరా?
మోటార్ చాలే చాలేరా.
మోటార్ చాలే.
మోటార్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడైతే.
రెండింటి పోదాం.
అంతే నడు టక టక నడు. ఇట్లా రెండింటికి అంతా వేస్ట్ అవుతుంది.
చెట్టు పైనకి వెళ్ళి గిట్ల పెట్టు.
మంచిగా మంచిగా చెట్టుకు మంచిగా పడేటట్టు.
అట్లా అంత లాంగ్ అంత అట్లయితే అదే పడుతుంది. అంతే నీళ్ళు లేరా?
సో మళ్ళీ మందు కొట్టేంతసేపు మనం అయితే ఇక్కడ ట్రైపాడ్ అయితే సెట్ చేద్దాం. టైం ల్యాప్స్ కోసం ట్రైపాడ్ సెట్ చేద్దాం. వాళ్ళు కానిస్తూనే ఉంటారు. ఇక మన పని అయితే మన పని మనం చేద్దాం. పోనీ చాలామంది అడుగుతారు Agri Bros అని ఎట్లా పేరు పెట్టారని. సో Agri Bros వాళ్ళని ఇప్పుడు క్లారిటీ ఇస్తాను మీకు. Agri Bros టీంలో నేను ఒక్కని, నా పేరు myself I'm Revanth Reddy.
I am Jaswanth Reddy.
ఇక మన అగ్రి బ్రోస్కి కెమెరామ్యాన్. నెక్స్ట్ నీ పేరేంటిరా?
కాన్సన్ట్రేషన్ మీద పనిచేస్తాడు బాగా.
బన్నీ.
Bunny Bunny Reddy or Rohit Reddy.
Bunny Reddy, Bunny Reddy
So cameraman, ఇంకా ఎడిటర్ కూడా, ఎడిటర్ ఇద్దరు ఎడిటర్స్ ఉన్నారు మనకు. ఏం పర్వాలేదు ఇప్పటికైతే. మన టీం మొత్తం వర్క్ చేస్తుంది అన్నట్టు. మన ఒక్క వీడియో బయటకు రావాలన్న, ఏ వీడియో బయటకు రావాలన్న. సో ఇదేనట్టు కథ. సో చూసారు కదా Agri Bros ఎవరెవరు అని. సో మేమైతే Agri Bros. ఇంకొక మానున్నాడు డైరీ ఫామ్, అక్కడనే బిజీ బిజీ ఉంటాడు కాబట్టి ఇటు ఎక్కువ రానట్టు. ఓకే, క్లారిటీ వచ్చేసింది అనుకుంటా. సో మనం అయితే ఇంత కష్టపడితే మందులు అయితే కొడుతున్నాం, పెద్దవాళ్ళు ఎవరు లేరు అన్నట్టు మనమే ఇక. సో ఇప్పుడు అక్కడ మా తమ్ముడు అయితే మందు అయితే కొడుతున్నాడు. సో ఇప్పుడైతే మేమైతే వాటర్ తీసుకోవడానికి అయితే వచ్చినాం సెకండ్ టైం.
సెకండ్ డబ్బా అయితే పోస్తున్నా. ఇంకా బాగానే ఉన్నది. ఇంకొక 20 లైన్ ఉన్నట్టున్నాయి. సెకండ్ టైం మళ్ళీ డెలిగేట్ అయితే వస్తున్నాం.
అలా అయిపోయినా అందులో.
అలా కొట్లు రెండు సెట్లు.
కాల్ చేసుకోవాలి.
ఇంకా 4 లైన్లు అయిపోయినాయి, ఇంకా 15 లైన్లు ఉన్నాయి. అవి ఊతం కొట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఇప్పటికి ఒక్కసారి ఊతం కొట్టలేదు, ఇదే ఫస్ట్ టైం కొట్టడం మందు. అందుకే చెట్లు ఊతం బాగా ఖరాబ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇదే. చెట్లు వచ్చేసి ఇట్లా ముడతలు పడుతున్నాయి, చూసుకోవచ్చు. ఇట్లా అయిపోతున్నాయి చెట్లు. ఒక్కొక్కటి బాగా పెద్ద అయినాయి, ఇట్లా కొమ్మలు బాగా వచ్చాయి. మందు బాగా పడుతుంది, ప్రెషర్ తక్కువ వేయాలి.
అయిపోయింది మందు బాగా
ఉన్నది, బాగానే ఉంది.
బాగానే ఉంది.
రెండే లైన్లు అయిపోయింది, చాలు చాలు.
వచ్చేటప్పుడు టైం పాస్ అవుతుంది.
నీళ్ళు సరిపోతలేవు మళ్ళీ, అందుకే మళ్ళీ వచ్చేసిన నీళ్ళ కోసం. థర్డ్ టైం అయితే నీళ్ళు అయితే తీసుకుపోతున్నాం. అట్లా నేను పెద్ద సైడ్లకు బాగా సేపు అవుతుంది, మన పెద్ద సైడ్లకు బాగా కొట్టరాదు, ఓన్లీ టాపే.
మీదైతే మంచిగా కొట్టాలని చెప్తున్నారు ఇక్కడ. ఇక ఒకరికొకరు అయితే పని అయితే చెప్పుకుంటున్నారు ఇక్కడ, చూడొచ్చు.
మళ్ళీ గడ్డి బాగా పెరిగింది, మన కలుపు తీయాలి. ఇంకొక
గడ్డి కూడా మంచిగానే అయింది.
గడ్డి బాగా అయింది.
మనం కలుపు తీసి కూడా ఒక 15 డేస్ అవుతుంది, ఎక్కడనే అవుతుంది కావచ్చు ఇంకా. సో ఇది చూడొచ్చు, చాలా పెద్ద అయింది, ఎక్స్పాండ్ అయింది మొత్తం. ఇట్లా ఎక్స్పాండ్ అవుతుంది అని చెప్పిన కదా. సో ఏదన్నట్టు మొత్తం ఇది మొత్తం ఆక్యుపై చేస్తుంది బెడ్. సో ఇప్పుడైతే మనం ఎల్లో కలర్ అక్కడికి కట్టకాడికి కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసినాం. ఆల్రెడీ ఒక డబ్బా కూడా అయిపోయింది ఆరెంజ్ కలర్కి. సో ఇది ఇంకొక డబ్బా అయితే సో మనకు కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్ కొట్టడం. ఇంకొక డబ్బా అయితే అయిపోతుంది. సో దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా 4 లైన్స్ అయితే ఉన్నాయి. సో అవి కూడా కొట్టయితే అయిపోతుంది ఇక.
సో ఇక్కడ చూసినట్టయితే మన లాస్ట్ లైన్ ఒకటే రో ఉంది. సో మందు కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ లాస్ట్ లైన్ అయితే కొడుతున్నాం. తర్వాత దీని పక్క రోలో ఒకటే మిగిలింది ఇది. సో దీనికైతే రెండు ఉన్నాయి, రెండు రోస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి కలిపితే ఒక సగం డబ్బా అయితే అయిపోతుంది మన కొట్టడం. చూసినట్టయితే సో మందు కొట్టడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చూసి అదే వ్లాగ్ అయితే. సో ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అట్లే మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వెళ్దాం. అప్పుడు టేక్ కేర్. సో మన ట్రైపాడ్ కూడా క్లోజ్ చేసుకుని అయితే పోతున్నాం.